నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, హస్త సాముద్రిక నిపుణులు, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే పద్మశ్రీ గారు, welcome to Red TV Bhakti.
నమస్తే అమ్మా. నమస్కారం.
ఎలా ఉన్నారు పద్మశ్రీ గారు?
చాలా బాగున్నాము.
చాలా రోజుల నుంచి అనుకోవటం జరిగింది, ఎటకేలకు ఛానల్ కి వచ్చారు.
అవును. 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 అవును.
Right, please welcome to our channel.
Thank you.
So చాలా చక్కగా ప్రాక్టీస్ లో ఉన్నారు, ఆస్ట్రాలజీ ప్రాక్టీస్ లో అయితే ఉన్నారు.
అవును.
ఎన్నేళ్ల నుంచి ఉన్నారండి? ఒక కొంత మీ పరిచయం చేద్దాం ప్రేక్షకులకి.
అంటే 7 ఇయర్స్ నుంచి.
7 years నుంచి
అంతకుముందు బాగా గురువుల దగ్గర నేర్చుకోవడం జరిగింది. సరే, మా గురువుగారు వెళ్ళిపోవడం, కాలం చేశారు. దాని తర్వాత నుంచి ధైర్యంగా ఇంకా ఆయన ఆశీర్వాదాలతోని ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాను.
ప్రాక్టీస్ చేయటం అని. రైట్, సబ్జెక్ట్ కి సంబంధించి రకరకాల అంటే రకరకాల మార్గాలు ఉన్నాయి సమస్యల నుంచి బయటపడటం కోసం.
అవును. హ్మ్.
ఆస్ట్రాలజీ is a boon అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
అదొక అదృష్టం ఉంటే గనక ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఆస్ట్రాలజర్ దగ్గరకు వెళ్ళటం, సమస్యను సాల్వ్ చేసుకోవటం అనేది జరుగుతుంది.
అవును.
దానికి భగవత్ అనుగ్రహం ఖచ్చితంగా కావాలి కదా.
అవును. అవును.
రైట్, అయితే మీ నుంచి మీ సబ్జెక్ట్ కూడా మన ప్రేక్షకులకి ఖచ్చితంగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఇవాల్టి ఫస్ట్ నా ప్రశ్న, వివాహాలకి సంబంధించి జాప్యత అనేది చూస్తూనే ఉన్నాం. మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, లేట్ అవుతుంది అంటే విఘ్నం జరుగుతోంది వివాహాలకి సంబంధించి.
అవును. అవును.
మరి ఈ విఘ్నం తొలగించుకోవాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది పద్మశ్రీ గారు?
తప్పకుండా. చాలా మంచి ప్రశ్న అడిగారు. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చాలా చక్కని ప్రశ్న అడిగారు పద్మిని గారు. చాలా మంది కూడా ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అదే బాధతోనే అవస్థ పడుతూ ఉన్నారు. అయితే వాళ్ళకన్నా కూడా వాళ్ళ కన్న తల్లిదండ్రులు చాలా అవస్థ పడుతున్నారు. సరే, కారణం ఏదైనా ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ కాలం పిల్లలు, ఆడపిల్లలకు కూడా చాలా అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ, వాళ్ళ వృత్తుల్లో సెటిల్ అవ్వటానికి కానీ, ఉద్యోగాల్లో సెటిల్ అవ్వటానికి కానీ చాలా టైం తీసుకుంటున్నారు. సరే, వాళ్ళు ఉన్నటువంటి బిజీ టైంలో వాళ్ళకి అది గుర్తు రాకపోవచ్చు. కానీ వాళ్ళ కన్న తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళ తోబుట్టులకు కానీ అది చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే చాలామంది అమ్మాయిల తల్లిదండ్రులు కానివ్వండి, అబ్బాయిల తల్లిదండ్రులు కానీ, లేదా అన్నదమ్ములు నా దగ్గరికి రావడం జరిగింది. అమ్మ, మా చెల్లి అసలు పెళ్ళికి ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోవట్లేదనే సెట్ ఆఫ్ పీపుల్, మళ్ళీ ఇంకొంతమంది.
<laughs> మళ్ళీ ఇంకొంతమంది అసలు పెళ్ళి అవ్వట్లేదు అనేది కొంతమంది.
రైట్.
సరే, ఒప్పుకోకపోవటానికి కూడా కొన్ని గ్రహస్థితుల్లో గ్రహాల యొక్క స్థితిని బట్టి కూడా మనం చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి సప్తమ భావాన్ని చూసి వాళ్ళకి ఎందుకు అసలు ఇంట్రెస్ట్ కలగట్లేదు, కుజుడు బాగలేదా, లేదు శుక్రుడు బాగలేదా, కొన్ని చంద్రుడు బాగలేదా, ఈ గ్రహాల ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
చంద్రుడితో కూడా రిలేట్ అయి ఉంటుందా వివాహానికి?
కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అందులో అది ముఖ్యంగా వాళ్ళకు ఉన్నటువంటి ఆ జాతకాల్లో ఏ దోషాలు ఉన్నాయటువంటి పరిహారంతో పాటుగా దైవతానుగ్రహం అంటే దైవ బలం ఖచ్చితంగా ఉండాలి. అందులో ఈ కలికాలంలో ప్రతి ఒక్కరూ కూడా దైవతారాధన చేసుకుంటేనే, దైవ బలం పెంచుకుంటేనే మనం చేసే ప్రతి వృత్తిలో కూడా ముందుకు వెళ్ళగలుగుతాం. ఎందుకంటే కలి ప్రభావమే అది. కలికున్నటువంటి లక్షణమే అది. మనం చేసే కార్యాలు ఏదైనా సరే, అది ఏదైనా సరే మంచిగా ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం ఖచ్చితంగా భగవతానుగ్రహం, దైవతానుగ్రహం ఉండాలి.
భగవత అనుగ్రహం కావాలి. పిల్లలు గుళ్ళకెళ్తున్నారు అంటే చాలా నామోషి.
అవును.
అసలు అలా పెంపకాన్ని నిజంగా ఎలా చూడాలో అర్థం కానటువంటి పరిస్థితి.
అవును.
అంటే భగవంతుడి అనుగ్రహం కోసం వెళ్ళటం నామోషి అయితే ఎట్నుంచి జీవితాలు బాగుపడతాయి కదా?
అవును. నామోషి అది. అవును. అవును.
పెంపకంలోనే లోపం అది ఖచ్చితంగా.
లోపం అది. అవును.
ఇప్పుడు వేరే అన్యమతస్తుల్ని మనం చూస్తే చక్కగా ప్రేయర్స్కి వెళ్తారు, చక్కగా ఇప్పుడు ముస్లిమ్స్ని చూస్తే చక్కగా వెళ్తారు నమాజ్ చదవటానికి,
అవును. అవును. చక్కగా వాళ్ళు టైం 5 సార్లు నమాజ్ చేసుకుంటారు.
ముచ్చటగా అనిపిస్తారు, బుజ్జి బుజ్జి పిల్లలు వెళ్తూ ఉంటారు.
చక్కగా అనిపిస్తుంది. అవును. అవును.
మనకే ఇదంతా మనం వెళ్ళడానికి నామోషి, బొట్టు పెట్టుకోవడానికి నామోషి, ఆడపిల్లలకి ఇట్లా రకరకాలు.
ఇదంతా. అవును. అవును. అవును.
ఇంకా సరే వీటి నుంచి ఖచ్చితంగా బయటపడాలి యువత అని ఖచ్చితంగా కోరుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏం చేయాల్సి ఉంటుందండి జాప్యత పోవాలి అంటే?
జాప్యత పోవాలి అంటే ప్రతి కులదేవత ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవాలి. తల్లిదండ్రులు వాళ్ళ అంటే ఇది అసలు పిల్లలకి ఎందుకొస్తుంది? తల్లిదండ్రుల పరంపర నుంచే. అయితే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్‌లో తల్లిదండ్రులు కూడా మార్పు కొంత అవసరం. అంటే వాళ్ళు యద్భావం తద్భ వాళ్ళు చేస్తున్న దాన్ని బట్టి వీళ్ళు నడవడిక చూస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఉదయమే వీళ్ళు లేవడం, కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా పూజ పునస్కారాలు, చక్కగా దైవతారాధన, గుళ్ళకెళ్ళడం అవన్నీ కూడా వీళ్ళు తల్లిదండ్రులు అలవాటు చేస్తూ ఉన్నట్టయితే పిల్లలకి తప్పకుండా కూడా ఆ మంచి అలవాట్లనేది వస్తాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. రైట్ రైట్.
ఖచ్చితంగా నేర్పాలి కూడా. అయితే కొంతమంది వినట్లేదు. అంటే అందరూ తల్లిదండ్రులు చెప్పట్లేదా అని కాదు. ఎవరిని తప్పు పట్టడానికి లేదు.
కొంతమంది, అందరూ కాదు.
కొంతమంది, అందరూ కాదు కొంతమంది. పాపం కొంతమంది తల్లిదండ్రులు చెప్పినా కూడా పిల్లలు వినకపోవటం. ఇంకా వాళ్ళ సంస్కారం అది విఘ్నత. అది కూడా జాతకంలో ఖచ్చితంగా ఒక మొండితనం, పెంకితనం అనేది ఎందుకు కొన్ని గ్రహ దోషాల వల్ల ఇవన్నీ కూడా జరుగుతాయని ఖచ్చితంగా చెప్పవచ్చు.
రైట్.
అందుకే నేనేం చెప్తానంటే ప్రతి పిల్లవాడు కూడా పుట్టిన 12 సంవత్సరాల నుంచి ఖచ్చితంగా జాతకం ఖచ్చితంగా చెప్పించుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఆ పిల్లవాడు అసలు ఏం కెరియర్‌లో వృద్ధిలోకొస్తాడు? అసలు ఆ పిల్లవాడికి ఏమన్నా బాలారిష్టాలున్నాయా? ఏమైనా గండాలున్నాయా? అవి ఎలా తొలగిపోవాలి? ఏంటి అనేది మనం స్టార్టింగ్‌లో ప్రిడిక్షన్ అనేది ఇచ్చామనుకోండి, చక్కగా అది గనక తల్లిదండ్రులు ఉంటుంది.
ప్లాన్ చేసుకోవడానికి ఉంటుంది, ఒక అవగాహన ఉంటుంది కదా, ఈ పిల్లాడు ఏం చేస్తాడు, ఈ పిల్ల ఏం చేస్తుంది.
ఉంటుంది. ఉంటుంది. ఆ! ఖచ్చితంగా.
యా.
ఖచ్చితంగా. ఎందుకు అంటే జాతకంలో 12 భావాలుంటాయి. ఇప్పుడు ఎక్కడి నుంచో నాకు ఫోను చేస్తారమ్మా. చేసినప్పుడు వాళ్ళ లగ్నం, ద్వితీయ భావం, తృతీయ భావం, చతుర్థ భావం అవన్నీ కూడా చూస్తే ఒక్కొక్క భావానికి ఒక్కొక్క అధిపతి ఉండటం, ఒక్కొక్క ఇది ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ భావం లగ్నం తీసుకుంటే మన తను అంటే ఎలా ఉంటారు, మనిషి రూపురేఖలు, గుణగణాలు. ద్వితీయ స్థానం చూసుకుంటే కనుక వాక్ స్థానం, తృతీయం ఎలా మాట్లాడతారు, వాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్పుకోవచ్చు.
ఎలా మాట్లాడతారు,
అలాగే తృతీయం అంటే అన్నదమ్ములు, ఇదంతా కూడా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా చెప్పవచ్చు అనమాట. అంటే జాతకాల్ని ఖచ్చితంగా నమ్మి చెప్పించుకునే వాళ్ళు ఖచ్చితంగా చెప్పచ్చు. ఇంకా మూర్ఖులు వాదిస్తారు జాతకాలు, జ్యోతిష్యాన్ని నమ్మని వాళ్ళకి అసలు చూడరు.
ఇక వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు అసలు మన వీడియోలు కూడా చూడరు.
అవును.
రైట్ రైట్. సరే, ఇలా మరి ఆల్రెడీ ఉందండి చూపించాం, కొంతమంది చెప్తుంటారు అబ్బో చాలా మంది తోటి చూపించేసాం, చాలా పూజలు చేసేసాం, చాలా ఈ నవగ్రహాలకి సంబంధించి కుజుడికి ఇది చేసాం, ఇట్లా రకరకాలు చెప్తుంటారు.
కాబట్టి అది ఉంది. అవును. అవును. అవును.
అయినప్పటికీ అవ్వట్లేదు అని అంటే ఎలా, ఏం చేయాల్సి ఉంటుంది?
ఏం చేయాలంటే చక్కగా గణపతి ఆరాధన అనేది చాలా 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 విశేషం. ఎందుకంటే గణపతి భగవానుడి మనం ఏ పూజ చేసినా, ఏ నోము నోచుకున్నా దేవతలు కూడా ఆరాధన మొదటి గణపతి పూజ చేసిన తర్వాతనే మిగతా పూజలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి గణపతి ఆరాధన అనేది చాలా చాలా విశేషమైనటువంటి పూజగా చెప్పుకోవచ్చు. ఇది కూడా ఎలా చేస్తారు గణపతికి ఆరాధన అని అంటే చక్కగా 7 వారాలు, 7 మంగళవారాలు. మళ్ళీ మంగళవారం గణపతికి ఎందుకు లింక్ అంటే మంగళవారం అంటే కుజుడికి అధిపతి.
అవును.
కాబట్టి మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి చక్కగా ఆ వివాహాల్లో దోషాలు ఏమైనా ఉన్నా వివాహం ఒకటే అనే కాదు, మంగళవారం రోజు ఏంటంటే చక్కగా ఎవరైనా ఇల్లు వాకిళ్ళు స్థలాలు కొనుక్కోవాలన్నా మంగళవారం రోజు కుజుడు బాగుంటేనే కొనుక్కోవడం అనేది కూడా జరుగుతుంది,
ఓకే, ఇళ్ళు అనేది ఏర్పడతాయి. అవును, స్థలాలు ఏర్పడతాయి.
ఏర్పడతాయి. అలాగే సంతానం, అలాగే కుటుంబ సమస్యలు, వీటన్నిటిలో కూడా విఘ్నాలు తొలగిపోవాలంటే ఆ విఘ్నాది అంటే ఆ గణపతిని ఆరాధిస్తే తప్పకుండా వీటన్నిటిలో కూడా విఘ్నాలు తొలగిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఏం చేస్తారంటే ఒక 7 మంగళవారాలు చక్కగా పొద్దున్నే కూడా గుడికెళ్ళి, అంటే ఉదయం పూట పూజలు చేసుకోవడమే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనకు కూడా మైండ్ రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి ఆ టైంనే చాలా మన పెద్దవాళ్ళు చెప్పారు.
వినియోగించుకోవాలి.
కాబట్టి చక్కగా మంగళవారం రోజు గణపతి దేవాలయానికి వెళ్ళి పసుపు వస్త్రాలు గణపతికి అంటే ఒక టవల్ లాంటిది స్వామివారికి వేసి చక్కగా శనగల మాల ఒకటి, అంటే ఏం చేస్తారంటే శనగల మాల మంగళవారం వేయాలంటే ఒక కిలోంబావు శనగల్ని తీసుకొని క్రితం రోజు అంటే సోమవారం రోజు రాత్రి శుభ్రంగా స్నానం అది చేసి పరిశుభ్రంగా శనగల్ని పసుపు నీళ్ళల్లో నానబెట్టాలి. ఆ నానబెట్టినటువంటి శనగల్ని ఏం చేస్తారంటే మంగళవారం రోజు ఉదయం పూట మాలగా స్వామివారికి మాలగా గుచ్చేసి ఆ వినాయకుడికి 108 శనగలు వచ్చేలాగా మాలలాగా గుచ్చి గణపతి దేవాలయానికి తీసుకెళ్ళి చక్కగా ఏం చేస్తారంటే అష్టోత్తరం, శతనామం మీ ఓపిక, ఇంకా మీకు టైం, ఎందుకంటే ఎవరికి కూడా వృత్తి ఉద్యోగాలు చాలా బిజీ బిజీగా ఉండేటువంటి టైం కాబట్టి ఎవరి అనుకూలమైనటువంటి టైం ఎంతవరకు సహస్రనామం చేసుకుంటారో, అష్టోత్తరం చేసుకుంటారో మీ ఓపిక, మీ టైం దాన్ని బట్టి చేసుకోండి.
వినాయకుడికే. రైట్
కానీ ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ పరిహారాన్ని ఒక స్వామివారికి ఒక వస్త్రాన్ని సమర్పించి, అలాగే ఈ శనగల మాలని సమర్పించి 7 ప్రదక్షిణాలు చేసుకోవాలి.
రైట్
చేసుకొని ఇలాగ 7 ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాత ఆ పూజ అర్చన అదంతా చేసుకొని చక్కగా ఇంటికి వచ్చేసేయాలి.
రైట్.
అయితే ఆ శనగ మాల ఏంటంటే తెచ్చుకుంటే మంచిదే. తెచ్చుకొని మీరు మీ ఇంటి వారు కుటుంబ సభ్యుల వరకు వినియోగించుకోవచ్చు.
అంటే ఏదైనా ఉడకబెట్టేసుకుని తాళింపు వేసుకుని తినొచ్చు.
ఉడకబెట్టేసుకుని ఎలాగైనా చేసుకోవచ్చు. అంటే మీ కుటుంబ సభ్యుల వరకే భుజించాలి అది. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదు ఇంకే కోరికతోనైనా, చెప్పాను కదా ఇందాక, వివాహం కాని వారు, సంతానం లేనివారు, అలాగే కుటుంబ సమస్యలతోని బాధపడేవారు, వీళ్ళు ఎవరైనా సరే ఇటువంటి పరిహారం చేసుకున్నట్టయితే చక్కగా డెఫినెట్గా చాలా మందికి కూడా ఇది ఖచ్చితంగా అయినటువంటి రెమెడీ అమ్మ ఇది.
బ్యూటిఫుల్ అండి. అయితే ఇది వాళ్ళ పిల్లలకి అవ్వటం కోసం తల్లిదండ్రులు ఆచరించవచ్చా?
తప్పకుండా తప్పకుండా.
రైట్,
ఎందుకంటే పిల్లలు చాలా మంది వినకపోవడం జరుగుతుంది. తల్లి బాధపడే తల్లిదండ్రి కాబట్టి తల్లి చేతే చాలా అంటే 100కు 100% రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది.
చేయొచ్చు.
తల్లి ఎందుకంటే ఫస్ట్ తల్లి, తండ్రి, గురువు, దైవం.
రైట్ అండి.
తల్లికే ప్రప్రథమ స్థానం తల్లికే ఇచ్చారు కాబట్టి తల్లి చేస్తే తప్పకుండా ఏ కోరికైనా మనస్సంకల్పం, తల్లి మనస్ఫూర్తిగా నా కొడుక్కి నా కూతురికి ఇలా కావాలి అని కనుక మనస్సంకల్పం కనుక గట్టిగా అనుకుంటే అది తప్పకుండా సకల దేవతల ఆశీర్వాదం ఉన్నట్టే.
ఉంది కాబట్టి నెరవేరు. బ్యూటిఫుల్ అండి. అయితే ఇది మధ్యలో ఒకవేళ ఈ ఆడవాళ్ళకి ఏదైనా అడ్డు వచ్చింది అనుకోండి, నెక్స్ట్ వీక్ చేసుకోవచ్చు కదా?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ద్వితీయ విఘ్నం అవ్వకుండా ఉండాలి, అలాంటివి ఏమైనా ఉన్నాయా? ఉంటారు, అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, వాళ్ళకి సత్వరమే ఈ విఘ్నేశ్వరుడు అనుగ్రహం కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారు. కృతజ్ఞతలండి. నమస్తే.